శ్రీ లలితా పరమేశ్వరి సమేత రామకోటేశ్వర స్వామి ఆశీస్సులతో సివిఆర్ మెమోరియల్ చెరుకూరి ఉషారాణి గారు సోపిరాల చినగంజాం మండలం బాపట్ల జిల్లా జత తొమ్మిదో జతగా పోటీలో ఉన్నాయి. మొత్తం పంతొమ్మిది జతలు. పదో జత బయలుదేరి రావాలి. పదో జత రావాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సివిఆర్ మెమోరియల్ చెరుకూరి ఉషారాణి గారు సోపిరాల చినగంజాం మండలం బాపట్ల జిల్లాలో జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. సివిఆర్ మెమోరియల్ చెరుకూరి ఉషారాణి గారు సోపిరాల చినగంజాం మండలం బాపట్ల జిల్లాలో జత పోటీలో ఉన్నాయి. పదో నంబర్ బయలుదేరాలి. బాలకృష్ణ యాదవ్ రాజపాలెం నెల్లూరు జిల్లా. ఆహా! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా! మన ప్రదర్శన కార్యక్రమాలు ఈరోజు రేపు ఇంత బ్రహ్మాండంగా నిర్వహించుకుంటున్నామంటే గౌరవనీయులు పెద్దలు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారి ఆధ్వర్యంలో ఇంత బ్రహ్మాండంగా ఈ రోజు రేపు కార్యక్రమాల్లో ఈ రోజు జూనియర్ విభాగానికి రేపు సీనియర్ విభాగానికి కూడా ఇంత బ్రహ్మాండంగా కార్యక్రమాల్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. అంతా కూడా వందల మంది రైతు సోదరులు కార్యక్రమాల్లో పాల్గొని తిలకించి జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఐదో రౌండ్ పదిహేడు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా! భవిష్యత్తు జాగ్రత్తగా రావాలి. ఆహా! ఆహా! నువ్వా నేనా? ఆఖరి జత వరకు ఏం జరుగుతుందో ఒక్కరేసారి తప్పకుండా ఏమవుతా? ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా! ఆహా! నాలుగు దళాల సముద్రాలు తప్పకుండా ఏమవుతా? ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషములు ఉన్నది. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా. రావాలి రావాలి రావాలి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషములున్నది. ఆహా! కేకాహా! అబ్బో! ఆహా! ఫ్లూట్ చింకం ముందు ముందు దామచర్ల జనార్దన్ గారి ముందు కాదు. ఆహా!
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఏం జరుగుతుందో ఆఖరి సెకండ్ వరకు హై టెన్షన్. నువ్వా నేనా? మూడు నిమిషములున్నది సమయం, మూడు నిమిషములున్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి తొంభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి.
ఏ డాడీగా
తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సమయము లేదు మిత్రమా, రణమా శరణమా.
అల్లాడి
ఆహా,
నువ్వు మైక్ తీసుకుని
రెండు నిమిషములున్నది సమయం, రెండు నిమిషములున్నది. ఆహా ఆహా.
అన్న ఆపనా.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా,
హలో హలో అల్లూరు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో శ్రీ దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలో
రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ఈ రౌండ్ పూర్తి చేసుకొని ఇటు చివరకు వచ్చి తిరిగి తొంభై ఒక్క అడుగు దూరాన్ని మొదటి స్థానంలోనూ కొనసాగుతారు.
ఆ లేచిందయ్యా, లేచింది. పక్క పండి, పక్క పండి.
పదకొండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకునే ముప్పై సెకండ్లు ఉన్నది. కర్ర
అభివృద్ధి అంటే దామచర్ల జనార్దన్ అతనంటేనే రుస్తు, అతని ఆధ్వర్యంలోనే ఈ పోటీలు జరుగుతున్నాయి. ఇన్ని ఇరవై జతలు వచ్చినాయంటే గొప్పతనం ఇది. పక్కనండి, పక్కనండి, అబ్బో పక్క. ఒరే స్వామి, చిన్న కొట్టండి అయ్యా.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సివిఆర్ మెమోరియల్ చెరుకూరి ఉషారాణి గారు సోపిరాల చిన్నగంజాం మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము పదకొండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నూట డెబ్బై ఆరు అడుగుల ఎనిమిది అంగనములు, మూడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు అడుగుల ఎనిమిది అంగనములు, మూడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు అడుగుల ఎనిమిది అంగళం దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానం కొనసాగుతున్నారు.